హాయ్ అండి, welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరికీ ముందుగా అయితే హ్యాపీ భోగి అండి. ఎలా జరుపుకుంటున్నారు ఏంటి అన్నది కూడా కామెంట్ అయితే చేయండి. నేనైతే చాలా అంటే చాలా డల్లుగా, అసలు నాకు ఓపిక లేదు. కాకపోతే మీకోసమే నేను వీడియో తీస్తున్నాను. నిన్న కూడా హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి వీడియో పెట్టాను, చూసే ఉంటారు. ఇక వాళ్ళైతే ఏం చెప్పారంటే నవధాన్యాలు అవి మంచిగా ఇట్లా చేసుకొని తిను అని అయితే చెప్పారు వాళ్ళు. అంటే గంజిలాగా చేసుకొని తాగమని చెప్పారు. ఇక నేనైతే గంజిలాగా నేను తాగలేమనని దోశల్లాగా చేద్దామని నిన్న వచ్చేటప్పుడు నవధాన్యాలు అన్నీ అయితే తీసుకొచ్చాను. అవే ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకొని దోశ చేసుకుంటున్నా. అసలు నేనైతే అనుకోలేదు నాకు ఇలాంటి నొప్పి వచ్చిద్ది అని అయితే నేను అస్సలు ఊహించలేదు కూడా. కానీ నాకు జరిగిన ప్రాబ్లం ఏంటంటే అసలు చిన్నప్పుడే పిల్లలు అంటే ఏజ్ ఎక్కువే నాకు, 25 26 అట్టు ఉన్నాయి ఇప్పుడు. కానీ నాకైతే పెళ్ళి అయినప్పుడు ఎమ్మటే పిల్లలు అందటం వల్ల బలం అన్నది సరిపోలేదు. అందువల్ల నాకు ఎన్నుపూస అన్నది ఇప్పుడు నొప్పిలేస్తుంది బాగా, బలం సరిపోకను. మరి ఇక మీకు తెలిసిందే కదా, పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళకి అన్నీ చేసుకోవటం, బట్టలు ఉతుక్కోవటం, బట్టలు ఎక్కువ పట్టడం, మళ్ళీ ఇంట్లో అంట్లు తోముకోవటం, ఇంట్లో శుభ్రం చేసుకోవటం, పని అన్నది చాలా ఉంటుంది. నాకు ఈ పెయిన్ వస్తే నిజంగా చెప్పాలంటే ఆ దేవుడు నాకు ఎన్నిసార్లు గుర్తొస్తాడో, కష్టాల్లో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు అని అంటారు, నిజమే అది. ఎందుకంటే నాకు అసలు నేను భరించలేని నొప్పి, నేను పండుకున్నా పండుకోలేకపోతున్నా, ఎన్నుపూస కుచ్చుకున్నట్లు. అసలు నా బాధ ఎవరికి చెప్పుకున్నా తీరని కూడా తీరదు, అంత బాధ నాకు. నేనైతే అసలు ఆ విషయంలో చాలా అంటే చాలా బాధపడ్డాను. అసలు పోయినసారి అట్లనే బాధపడ్డా, ఈసారి కూడా నేను అట్లనే బాధపడుతున్నా. నేను ఫుల్ వీడియోలు తీయటానికి కారణం కూడా తీయలేకపోతున్నాను. అందుకే ఈ నొప్పి వల్ల నేను చేయలేకపోతున్నా. వీడియోస్ తీసుకోవటం, ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, అన్నిటికీ చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది. నేను తట్టుకోలేకపోతున్నా తీయటానికి. ఎందుకంటే ఆ పెయిన్ ఎలా ఉంటుందో అనుభవించి నాకే తెలిసిద్ది. నిజం అసలు చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ కొన్ని విధాలుగా నాకు అనిపిస్తుంది, నాకు ఈ ప్రాబ్లం ఇప్పుడే ఎట్లొచ్చింది, నా బిడ్డలు ఎట్లా, నా బిడ్డల్ని ఎవరు చూసుకుంటారు అన్న ఆలోచన అయితే మనసులో చాలా పడ్డది. ఎందుకంటే తల్లి ఉన్నప్పుడు మంచిగా వండి పెట్టుకోవటం, అన్నీ చూసుకునేది. అప్పుడు తల్లి మంచిగా ఉన్న రోజులే మన పిల్లలు కూడా మంచిగా ఉంటారండి. వాళ్ళ తల్లి కోల్పోయిందంటే పిల్లలు కూడా అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఉంటారు, చూసుకోరు, ఎవరు సరిగా చూసుకోరు. చూసుకున్నా ఒక మాటే అంటారు కానీ మంచిగా చూసుకునే వాళ్ళైతే ఉండరు. ఎప్పుడైనా తల్లిదండ్రి మంచిగా వాళ్ళు హ్యాపీగా ఉంటేనే పిల్లల్ని చూసుకోగలుగుతారు. ఈ విషయంలో నాకు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది గుర్తొచ్చినప్పుడల్లా. ఎందుకంటే వాళ్ళు డాక్టర్లు చెప్పిన విషయం ఏంటంటే, ఎన్నుపూసమ్మ నీకు ఎన్నుపూస అరిగింది, ఇంకా ఇట్లానే నొప్పి ఎక్కువ అవుతూ ఉంటే నీకు వెన్నుపూసకి ఆపరేషన్ చేయాల్సి వచ్చిద్ది అన్నారు. నేను అనుకున్న ఇంకా వాళ్ళు చెప్పింది ఏంటంటే, అమ్మ నువ్వు మంచిగా తిను, హెల్త్కి ఏమైతే మంచిగా అనిపిస్తాయో అవన్నీ కొనుక్కొని మంచిగా తిను, గుడ్డు పాలు తాగు, నువ్వు అప్పుడు ఆరోగ్యంగా ఉంటావు అని అయితే చెప్పారు నాకు. ఇక నేను ఆలోచించి సరేలే అన్నీ నాకు కావాల్సినవి అన్నీ అయితే కొనుక్కొని అయితే వచ్చాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, చిన్న వీడియోనే తీశాను నాకు ఓపిక లేక. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ అయిపోయిన ఆప్షన్ ఇచ్చింది కదా, క్లిక్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో.